తెలిసిన ఆమె కనబడుద్ది, హన్నా కనబడుద్ది. దేవుని మందిరానికి వచ్చి ఆమె చాలా ఏడుస్తూ ఉంటుంది. పైకి మాత్రమే బయటికి కనబడుద్ది, కానీ లోపల మూలుగుతూ ఏడుస్తూ అంగలారుస్తూ సేవకుడు అంటాడు, తాగి వచ్చావు పొద్దున మందిరానికి అని అంటాడు. ఆమె ప్రార్థన బయటికి వినబడదు. ఆ మాట చదవండి ఒకసారి.
ఆమె పెదవులు మాత్రము కదులుచుండెను, ఆమె స్వరము వినబడక ఉండెను.
పెదవులు మాత్రం కదులుచుండెను, అగో ఆమె స్వరం అంట వినబడతలేదు.
కనుక ఏమి, ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలివై
ఇక్కడ చూడండి, ఈ మాట చాలా అద్భుతమైన మాట. మూలుగులో ప్రార్థన ఎట్లా ఉంటుందో ఇక్కడ ఆమె పెదవులకి బయటకు స్వరం వినబడతలేదు, లోపల బాగా ఏడుస్తుంది, గుండెలు పగిలి ఏడుస్తూ ఉంది. ఆమె ఇంట్లో ఉన్న శ్రమ, ఆమె ఇంట్లో ఉన్న దుఃఖం, ఆమె ఇంట్లో ఉన్న నిందలు, అవమానాలు అంతా కూడా చాలా బాగా ఎక్కువ ఏడుస్తుంది మందిరంలో. అది బయటికి పెదవులు కనబడతలేదు. ఇది మూలుగుల ప్రార్థన. ఈ ప్రార్థన ఏడుస్తూ దేవుని మందిరంలో ప్రార్థన చేసినప్పుడు, అమ్మ పొద్దున ఏడు తాగి వచ్చావే ఏంటి మందిరానికి, దేవాలయానికి అని సేవకుడు అంటే, అయ్యా నేను తాగి రాలేదయ్యా, నాలో ఉన్న బాధ అంతా కూడా ఆయనకు చెప్పాను, నాలో ఉన్న దుఃఖ
హాయిగా ఏలినవాడై, నేను మనోదుఖము గల
మనోదుఃఖ ఎట్లా పడుతుందంటే ఆమె పెదవులు